టార్గెట్ ఎంఐఎం, ముస్లిం ఓటర్లను ఆకర్షించేలా స్కెచ్, సగం ఓట్లన్నా పడేలా ప్రణాళికలు, ఎంఐఎం క్యాడర్ను కారెక్కించే ప్రయత్నాలు, జూబ్లీహిల్స్లో కాంగ్రెస్కు మద్దతు ఇవ్వడంపై ఆగ్రహం, ముస్లింలు ఎంఐఎం మధ్య దూరం పెంచేలా వ్యూహాలు, విమర్శలకు పదును పెట్టిన బీఆర్ఎస్. ఏం చేసినా ఎంఐఎంకు ముస్లింలు వాళ్ళు దాసోహం అయిపోయారు. ఎన్నో ఎలక్షన్లు చూసినాం, అక్కడ పోటీకి లేకున్నా పోతారు వాళ్ళకు ఒక ప్రకడబందీ ఒకటి ఉంటుంది వాళ్ళకు, పోతారు చక్కగా పోయి గుద్దేస్తారు అంతే. పతంగ్ అక్కడ పోటీ ఉందా లేదా చూడరు, పతంగ్ కనబడుతుందా లేదా అని చూస్తారు. ఇప్పుడు ఆయనే పతంగ్ ఓనరే వచ్చి డైరెక్ట్ చెప్పే ఏమని, నవీన్ యాదవ్కు ఓటేసి గెలిపిర్రి. Naveen Yadav కూడా కొన్ని సూచనలు చేసిండు, కుల మతం అన్నీ లేకుండా అందరికీ సమన్యాయంగా న్యాయం చేసుకుంటా సేవలు చేసుకుంటా పో, ప్రజలు నీకు పట్టం కడుతున్నారు అని చెప్పిండు. అంటే క్లియర్గా డైరెక్ట్గా ఓపెన్గా చెప్పేసిండు. మీరు ఏం చేసినా బీఆర్ఎస్ ఎంత విడగొట్టాలని ప్రయత్నం చేసినా వాళ్ళు విడిపోరు. ఎందుకంటే వాళ్ళకి ఎంఐఎం ఓట్ బ్యాంకు అది ఒక ఇక రిజర్వ్ బ్యాంక్ అన్నట్టే వాళ్ళకు. ఇక నువ్వు వాళ్ళు ఒక మాట అసదుద్దీన్ ఏదైతే ఒక మాట ఇట్లా ఆదేశాలు జారీ చేసిండో ఆ ప్రజలు దానికి కట్టుబడి ఉంటారు. వాళ్ళు మీరు ఎంత చేసినా మీరు ఒక రౌడీని ఒక రేపిస్టులని వాళ్ళని తెచ్చుకొని పార్టీలో చేర్పించుకొని ఎప్పుడైతే వాళ్ళతో ప్రచారం చేపిస్తున్నదో అప్పుడే బీఆర్ఎస్ అయిపోయింది. ముస్లిం ఓట్లు చాలా దూరం అయిపోయారు. ఓ రౌడీని ఓ దొంగను కండువా కప్పేసి ఇక ఆ దొంగలతో మాట్లాడిపిస్తే బీఆర్ఎస్ ఇంకేముంది, వేసే ఓట్లు కూడా రావు. ఇంకా అది కూడా ఇంకా సిగ్గులేని ముచ్చట అది.